Hello guys, Nenu Mee Kittu. So ఇవాళ మనం అయితే ఎక్కడ ఉన్నామంటే ముంబైలో అయితే ఉన్నాం. ముంబైకి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ ఆరాం వడాపావ్ అని కనిపిస్తుంది కదా, ఆ వడాపావ్ తినడానికి వచ్చినాం. సో గైస్, ఇప్పుడు ఆ వడాపావ్ మనం టేస్ట్ చేస్తాం, ఎలా ఉందో చెప్తాం, ఓకేనా అందరికీ? సో నా వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, నేను మీకు వడాపావ్ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చూపిస్తా. చలో రండి. అంకల్, దో వడాపావ్, దో వడాపావ్. సో ఫ్రెండ్స్, ఇగో ఒక్క పీస్ వచ్చేసి మనకి ఎంత ఉందంటే 25 రూపీస్ ఉంది. రెండు కలిపి 50 రూపాయలు అయింది. సో టోకెన్ తీసుకోవాలి, టోకెన్ తీసుకొని పక్క కౌంటర్లోకి రావాలి, ఓకేనా? చలో. సో గైస్, వడాపావ్ అయితే చూస్తున్నారు కదా, వడాపావ్ కేవలం వచ్చేసి మనకు 25 రూపీస్ మాత్రమే. చూడండి దీంట్లో ఎంత బాగా టేస్ట్ ఉందో. సో దీంట్లో మంచిగా మధ్యలో వడా పెట్టిండు, మళ్ళీ గ్రీన్ చట్నీ వేసిండు, మళ్ళీ రెడ్ కలర్ చట్నీ వేసిండు. సో నేను టేస్ట్ చేసి అయితే చెప్తాను మీకు ఎలా ఉందో. సో గైస్, వడాపావ్ చాలా బాగుంది. సో నేను ఫస్ట్ టైం టేస్ట్ చేసిన, నాకు అంత టేస్ట్ తెలియకపోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం ఏక్ నంబర్ హై, బడియా హై. సో మీరు కూడా ఇక్కడికి వస్తే మీరు ట్రై చేయండి తప్పకుండా.